దేవుడు నీకు చాలా దగ్గరగా ఉంటాడు, పిలిచిన వెంటనే పలికే అంత దగ్గరగా. దేవుడు స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నాడు, అధికారిగా కాదు. దేవుడు మనకు అధికారిగా ఉండాలనుకోవట్లేదు, మనకు స్నేహితుడై ఉండాలనుకుంటున్నాడు. బైబిల్ ఏమంటుందో తెలుసా? దాసుడు యజమానుడు చేసేది ఏమిటో తెలుసుకోలేడంట. ఎందుకంటే దాసునికి యజమాని ఏమి చెప్పడు. అయితే నేను మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను. అంటే దాని అర్థం ఏమిటంటే నేను చేసేదంతా మీకు చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. దేవుడు చేసేదేమిటో మనకు తెలియాలి, అప్పుడు మనం స్నేహితులమవుతాం ఆయనకి. మనం నిజంగా ఆయనకు స్నేహితులమైతే పిలిచిన వెంటనే పలికే అంత దగ్గరగా ఉంటాడు. ఒక మాట చెప్పనా, మీలో ఎంతమందికి వ్యక్తిగతంగా ప్రార్థనా గది ప్రతిష్ఠించే అలవాటు ఉందో వారందరూ కూడా తప్పకుండా గుర్తుంచుకోండి. మన ప్రార్థనా గదిలోనికి మన పర్మిషన్ లేకుండా దేవుడు వస్తాడు, కానీ మన పర్మిషన్ లేకుండా దేవుడు తిరిగి మన ప్రార్థన గదిలోంచి బయటికి వెళ్ళకూడదు. అడగాలి మనల్ని, అరే నాన్న ఇంకా ఏమైనా మాట్లాడతావా, వెళ్ళమంటావా? ఆయన అంత దగ్గరగా ఉండాలను.